బోజనంలో భాగంగా వంకాయ టమాటో కూర చేశాను, చాలా బాగుంటుంది. ముందుగా ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగనిచ్చి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిన తర్వాత వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసి ఉప్పు పసుపు వేసి మగ్గాక టమాటో ముక్కలు, కారం వేసి కొంచెం వాటర్ వేసి కొత్తిమీర వేసి తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే చిక్కుడుకాయ టమాటో కూర వండుతున్నాను. విత్తనాల చిక్కుళ్ళు బాగుంటుందండి. ముందుగా ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగాక తర్వాత చిక్కుడుకాయ ముక్కలు వేసి బాగా వేగనిస్తున్నాను. ఉప్పు పసుపు వేసి మగ్గిన తర్వాత టమాటో ముక్కలు యాడ్ చేసుకొని కొంచెం కారం వేసుకొని ఉడికించుకోవాలి. విత్తనాల చిక్కుళ్ళు చాలా బాగుంటాయి. టమోటోలు, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే రైస్ కోసం బియ్యం కడిగి పెట్టి పొయ్యి మీద పెట్టాను, ఉడుకుతుంది. చిక్కుడుకాయ కూర ఉడుకుతుందండి. బాగా వాటర్ అంతా ఎగిరిపోయి చక్కగా ఆయిల్ పైకి తేలాక తీసుకొని కొత్తిమీరతో తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే రైస్ కూడా రెడీ అయింది.